శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel puratana vignanam. ఈరోజు మన వీడియోలో ద్వాదశ రాసుల వారికి చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి తెలుసుకుందాం. మీ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో చూద్దాం. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల్లో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంగా ఏర్పడుతుంది. రాత్రి 9:56 ప్రారంభమయ్యి అర్ధరాత్రి 1:26 వదిలిపెడుతుంది. కుంభ, మీనా రాసుల వారు ఈ గ్రహణాన్ని చూడకపోవడం మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీని ప్రభావం మాత్రం దాదాపు అన్ని రాసుల మీద ఉంటుంది. ఈ గ్రహణం కుంభరాశిలో కలిసే చంద్ర రాహువులతో బుధుడు కూడా కలిసి ఉన్నందువల్ల ఈ గ్రహణం తాలూకు చెడు ప్రభావం ఎక్కువగా ఉండకపోవచ్చు. గ్రహణం పట్టేది 2 గంటలే అయినప్పటికీ దీని ప్రభావం మాత్రం 2 రోజులు 7, 8 తేదీలు ఉంటుంది. మొదటిగా మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ రాశిలోని 11వ స్థానంలో శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల్లో చంద్రగ్రహణం ఏర్పడుతున్నందువల్ల ఈ రాశి వారికి ఎక్కువగా శుభాలే కలిగే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. మానసిక శారీరక రుగ్మతల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, కొత్త కార్యక్రమాలు చేపట్టడానికి సమయం అనుకూలంగా ఉంది. మంత్ర జపం చేసుకోవడం మంచిది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి దశమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్నందువల్ల ఉద్యోగాల్లో అధికారుల ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు కొద్దిగా మందకొడిగా సాగుతాయి. ఆ 2 రోజులు ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. పేరు ప్రఖ్యాతులు దెబ్బతినే అవకాశం ఉంది. అనవసర వ్యయానికి అవకాశం ఉంది. డబ్బు నష్టపోవడం జరుగుతుంది. సుందరాకాండ పారాయణం వలన గ్రహణ దోషం తగ్గిపోతుంది. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గ్రహణం పడుతున్నందువల్ల ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఈ రాశి వారి మీద గ్రహణ ప్రభావం ఉండకపోవచ్చు. అయితే రోజంతా యథాతథ స్థితిని కొనసాగించడం మంచిది. కొత్తగా ఆదాయ ప్రయత్నాలు చేయడం వలన ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఒప్పందాల మీద సంతకాలు చేయడానికి ఇది అనుకూల సమయం. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహణం పట్టడం వలన, చంద్రుడు రాశినాథుడు కావడం వలన గ్రహణ దోషం బాగా ఎక్కువగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అధికారులతో, ఇతరులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. కొందరు మిత్రులు తప్పుదోవ పట్టించే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా బాగా నష్టపోయే అవకాశం ఉంది. పేరు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆదిత్య హృదయం పఠించడం ఉత్తమం. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్నందువల్ల కొన్ని సదవకాశాలను చేజార్చుకునే అవకాశం ఉంది. విదేశాల నుంచి లేదా దూర ప్రాంతాల నుంచి ఆశించిన శుభవార్త అందకపోవచ్చు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల విషయంలో సానుకూల స్పందన లభించకపోవచ్చు. కొత్త ప్రయత్నాలు చేపట్టకపోవడం, కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. ముఖ్యమైన వ్యవహారాలలో ఇబ్బందులు కలుగుతాయి. దుర్గా స్తోత్రం చదువుకోవడం వలన గ్రహణ దోషం తగ్గిపోతుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఆరవ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్నందువల్ల అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆదాయ మార్గాలు బాగా విస్తరిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. వారసత్వపు ఆస్తి చేతికి అందుతుంది. ధ్యానం వల్ల గ్రహణ ప్రభావం తగ్గుతుంది. అయితే ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. డబ్బు ఇవ్వడం, తీసుకోవడం పెట్టుకోవద్దు. తులారాశి. ఈ రాశి వారికి పంచమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్నందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం మంచిది. మానసిక స్థైర్యం తగ్గుతుంది. ఎంత ప్రయత్నించినా అనుకున్న పనులు అనుకున్నట్టు జరగకపోవచ్చు. జీవిత భాగస్వామితో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఓర్పు, సహనాలతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త ప్రయత్నాలు చేయవద్దు. ఆదిత్య హృదయం పఠించడం చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో గ్రహణం సంభవిస్తున్నందువల్ల స్వల్ప అనారోగ్య సమస్యలకు అవకాశం ఉంది. కుటుంబ జీవితం కొద్దిగా అస్తవ్యస్తం అవుతుంది. శత్రుబాధ, పోటీదారుల బాధ తగ్గుతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయ వృద్ధికి కొత్తగా ప్రయత్నాలు చేయకపోవడం మంచిది. ఆదాయం నిలకడగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు యథావిధిగా సాగిపోతాయి. ఆస్తి వివాదాలు ఇబ్బంది పెడతాయి. సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం చాలా మంచిది. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారికి తృతీయ స్థానంలో గ్రహణం పట్టడం వలన ఆదాయం వృద్ధి చెందడం, ఉద్యోగంలో ఒక మెట్టు పైకెక్కడం వంటివి జరిగే అవకాశం ఉంది.
ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, కొత్త ప్రయత్నాలు చేపట్టడానికి ఇది అనుకూల సమయం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టడం వలన ఉపయోగం ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. గణపతి స్తోత్రం పఠించడం మంచిది. తదుపరి మకర రాశి. ఈ రాశి వారికి ధనస్థానంలో గ్రహణం సంభవిస్తున్నందువలన కుటుంబ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ఎవరితోనూ వాదోపవాదనలకు దిగవద్దు. గృహ, వాహన సౌకర్యాలకు సంబంధించిన సమస్యలు ఏర్పడవచ్చు. కొత్త ప్రయత్నాలు చేపట్టవద్దు. ప్రయాణాలు పెట్టుకోవద్దు. వృత్తి, ఉద్యోగాలు సజావుగా సాగిపోతాయి. యథాతథ స్థితిని కొనసాగించడం మంచిది. ఆదిత్య హృదయం పఠించడం వలన దోష నివారణ జరుగుతుంది. కుంభరాశి. ఈ రాశిలో గ్రహణం సంభవించడం వలన ఈ రాశి వారిని కొద్దిగా అనారోగ్యాలు పీడించే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం బాగా తగ్గే అవకాశం ఉంది. పొగిడిన వారే తిట్టడం జరుగుతుంది. వృత్తి, వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. బంధువుల నుంచి 1-2 దుర్వార్తలు వింటారు. ప్రయాణాల వలన ఇబ్బందులు పడతారు. అనవసర స్నేహాలకు, వ్యసనాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం మంచిది. మీనరాశి. ఈ రాశి వారికి వ్యయస్థానంలో గ్రహణం ఏర్పడుతున్నందువలన ప్రస్తుతానికి ధన వ్యవహారాలకు, లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. కొందరు బంధుమిత్రుల వలన ఆర్థికంగా బాగా నష్టపోయే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలలో యథాతథ స్థితిని కొనసాగించడం శ్రేయస్కరం. కుటుంబ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు మాటల వలన మనశ్శాంతి లోపిస్తుంది. వ్యక్తిగత సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా ధ్యానించడం మంచిది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.